హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వర్క్ అయితే మొక్కలకు నీళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. బుడంకాయలు చూడండి, ఇదంతా కింద క్లీన్ చేయాలి, టైం లేక ఆగిపోతుంది. ఈ జామ చెట్టు చూసిండ్రా, చనిపోయింది స్లో స్లోగా. ఈ చెట్టు వలన ఏంటి అనేది తెలియదు కానీ ఇదైతే ఇలా చనిపోయింది చెట్టు. నారింజ పండు అవుతుంది చూడండి. డ్రాగన్ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. అసలు ఇది పూసే పూతకి కాసే కాయకి సంబంధమే ఉండదు, అంత పెద్దగా పూస్తుందా. ఒక్కొక్కసారి అయితే నిమ్మకాయ సైజ్ అంత కాయ వస్తుంది, ఒక్కొక్కసారి ఇంత వస్తాయి. కాకపోతే ఈ ఇయర్ చాలా చిన్నగా వచ్చినాయి కాయలైతే. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం కిందికి వెళ్ళిపోదాం. మన టీ అయితే రెడీ, వేడి వేడిగా. ఇది టీ తాగేలోపు మనం ఈరోజు వాషింగ్ మిషన్ అయితే వేద్దాం. ఇవి లిక్విడ్స్. Next comfort.
మిక్సీ లోడ్ పెడదాం. Forty five forty five minutes. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపు మనం వేరే వర్క్ చేసుకోవచ్చు. మనం కింద ఉన్న మొక్కలకైతే వాటర్ పట్టుకుందాం. ఈ అరటి చెట్లు చూడండి, చూస్తారు కదా ఈ అరటి చెట్టు. అక్కడ పైన గెల వచ్చింది చూడండి. ఆ గెల వచ్చేసి కాయలు ఉన్నాయి కదా చిన్నగా, అవి అంతే ఉంటున్నాయి. లాస్ట్ టైం కూడా గెల వచ్చింది. అది ఎలా పండుతుందంటే ఆ సైజులోనే పండిపోతుంది. దాంట్లో సీడ్స్ ఉంటున్నాయి అన్నమాట. చెట్టు మాత్రం తాటి చెట్టులా ఉంది, కాయలు మాత్రం వేపకాయల్లా ఉంది. మళ్ళీ అందులో సీడ్స్ అవి అంత చిన్నగా ఉండి ఎల్లోగా అవుతుంటే అవి చూడడానికి విచిత్రంగా ఉంది. గెల మాత్రం ఇంత పెద్దగా వచ్చేస్తుంది, కాయలు మాత్రం కొన్నే ఉన్నా కూడా అవి చిన్న చిన్న బుడ్డి బుడ్డిగా అంతే. అలా ఉంది ఈ చెట్టు పరిస్థితి. అందుకే ఇది ఒకటే అయినాక తీసేద్దామని ఉంచేసినాం. ఇదేమో రెడ్ బనానా. ఇది ఇంతవరకు అయితే గెల రాలేదు, ఏం రాలేదు. చూద్దాం ఇది వస్తుందా ఏమవుతుందా తెలియదు. నెక్స్ట్ ఇక్కడ వాటర్ పడుతున్నాయి. బర్డ్స్ చూడండి, వీటిని దానిమ్మకాయల్ని కట్ చేసుకొని తింటున్నాయి. ఆ తిన్నది నేను చూపిస్తాను మీకు. అగో అక్కడ పైన ఒకటి తినింది. ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది, అంత క్లియర్గా లేదు. ఈ కాయని తినేసింది. ఇక్కడ ఒక కాయని తినింది, చూపిస్తానండి. ఇదిగోండి ఇలా పోతుందో ఏమో, కొంచెం రెడీ అవ్వగానే ఇంకా తినడం స్టార్ట్ చేస్తే. ఇక్కడ ఆల్రెడీ ఒకటి తినేసింది కదా. ఇవి అవ్వలేదని నేను వదిలేస్తుంటే అవేమో తినేస్తున్నాయి. ఇంకా చాలానే ఉన్నాయి, కాకపోతే అవి తినేస్తూ ఉన్నాయి కొంచెం రెడ్గా అవ్వ మునిపే. ఇక్కడ సైడ్ చూడండి మిర్చి మొక్క. ఇది పైన నుంచి సీడ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి వాటర్ పైన నుండి వస్తాయి. ఆ వాటర్కి మనం మిర్చి పౌడర్ కోసం పట్టుకుంటాం కదా ఎండబెట్టుకున్నప్పుడు, ఆ సీడ్స్ వచ్చి ఇక్కడ పడినాయి అన్నమాట. అందుకే ఇన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఈ కొన్ని మొక్కలు తీసి ఈ పక్కన పక్కన వాళ్ళ ప్లేస్ ఇది, ఇక్కడైతే వేద్దాము. కొన్ని మొక్కలు తీద్దాము, ఇంత కాకుండా.
ఇక్కడంతా చెత్త చెత్తగా ఉంది. ఇది నల్లేరు కాడలు చూడండి, ఇది చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇది చూడండి, ఇది ఇది లేతగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదంతా క్లీన్ చేసుకొని కొన్ని మొక్కలు అయితే తీసేద్దాము ఇందులో నుండి. ఇక్కడైతే వాటర్ పట్టేసాను. ఇప్పుడు కొన్ని మిరప మొక్కలు మనం వేద్దాము. వాటర్ అయితే పట్టినాను మొక్కలు తీయడానికి. ఇలా చిన్న మొక్కలు తీసుకుందాము. చాలు ఈ మొక్కలు అయితే. ఎక్కడెక్కడ పెట్టినా చూడండి, అక్కడక్కడైతే కొంచెం వాటర్ పడుతున్నాను. మొక్కలు పెట్టిన ప్లేస్లలో మళ్ళీ వాటర్ పడుతున్నాను. ఒక్కొక్క దగ్గర రెండు రెండు మొక్కలు అయితే పెట్టినాను. మన చెట్లు అయితే ఇక్కడ ఫ్లవరింగ్ కూడా వచ్చినాయి. చూసారా, ఫోర్టీన్ మినిట్స్కి వచ్చింది వాషింగ్ మిషన్. అంటే మనం twenty minutes twenty one minutes బయటనే తెలియకుండా టైం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇల్లు ఊడ్చుకుందాము. లైట్స్ అయితే ఆఫ్ చేసి ఉన్నాయి. నేను బయట ఉన్నా కదా ఇంతసేపు. ఇప్పుడు మనం ఇల్లు అయితే ఊడ్చేసుకుందాం.
ఇప్పుడు పైనకైతే వచ్చేసాను. మన బర్డ్స్కి పొమగ్రానైట్ సీడ్స్ తీసుకొని ఇలానే ఉంచేసిన, అవే ఒలుచుకుంటాయని కొత్తిమీర తీసుకొని వచ్చిన. ఇప్పటివరకు చూడండి సౌండ్ లేదు కదా అంతగా. ఇప్పుడు నేను లాక్ తీయగానే చూడండి వాటి సౌండ్ అనేది పెద్ద పెద్దగా అవుతుంది. వాటికి తెలిసిపోతుంది స్మెల్ అనేది. వచ్చి కేజీని పట్టుకొని చూస్తూ ఉంటాయి అన్నమాట ఫుడ్ కోసం. చూడండి సౌండ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంటుంది. అదిగో ఎలా చూస్తున్నాయి చూడండి. ఇందులో ఆ వైట్ది మాత్రం వచ్చేస్తుంది చూడండి, అది అక్కడ పట్టుకొనే ఉండింది. అన్నీ భయపడిపోతాయి, ఇది మాత్రం అది ఇక్కడిక్కడే తిరుగుతుంది. దాని ఓవర్ యాక్టింగ్ చూడండి ఎంత గుబూరుగా అయిపోయింది చూడండి. సైలెంట్ అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఫుడ్ వేయగానే ఇది వేయగానే వచ్చేస్తుంది చూడండి. ఈరోజు ఎందుకో రావడానికి మొహమాట పడుతున్నాయి. ఒక చిన్నది లాక్ కింద పడి సౌండ్ వచ్చిందనమాట, భయపడిపోయినాయి అన్నీ. అక్కడ కూర్చున్నాయి చూడండి. ఈరోజు కుర్రలు తింటుంది, అవి పొట్టు కొర్రలు. ఇది లైట్ యాష్ కలర్ చూడండి, అది ఎలా తింటుంది, దాని యాక్టింగ్ అదంతా. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.